నిర్గమకాండము ఐదవ అధ్యాయము తర్వాత మూసే అహరోనులు వచ్చి ఫరోను చూచి ఇష్రాయీల దేవుడైన యహోవా అరణ్యములో నాకు ఉత్సవము చేయటకు నా జనమును పోనిమ్మని ఆజ్ఞాపించిచున్నాడనిది ఫరో నేను అతని మాట విని ఇస్రాయిలీలను పోనిచ్చటకు యహోవా ఎవడు నేను యహోవాని ఎరగను ఇష్టాయేలీలను పోనీయనను అప్పుడు వారు హెబ్రియుల దేవుడు మమ్మను ఎదుర్కొనేను సెలవైన ఎడల మేము అరణ్యంలోనికి మూడు దినములు ప్రయాణమంతా దూరము పోయి మా దేవుడైన ఎహోవాకు బలి అర్పించేదేమో లేని ఎడల ఆయన మా మీద తెగులుతోనైనను ఖడ్గముతోనైనను పడనేమో అనేది అందుకు వైగుప్తి రాజు మోషే అహరోను ఈ జనులు తమ పనులను చేయకుండా మీరెలా ఆపుచున్నారు మీ బరువులు మోయటకు వండను మరియు ఫరో ఇదిగో ఈ జనము ఇప్పుడు విస్తరించి ఉన్నది వారు తమ బరువులను విడిచి తీరికగా నుండినట్లు మీరు చేయుచున్నారని వారితో అనెను ఆ దినుమున ఫరో ప్రజలపైనున్న కార్య కార్యనియామకాలను వారి నాయకులను ఇట్లు ఆజ్ఞాపించను ఇటుకలు చేయుటకు మీరు ఇక మీదట ఈ జనులకు గడ్డి ఈయకుడి వారు వెళ్ళి తామే గడ్డి కూర్చుకొనవలను అయినను వారు ఇదివరకు చేసిన ఇటుకల లెక్కనే వారి మీద మోపవలను దానిలో ఏమాత్రమును తక్కువ చేయవద్దు వారు సోమరులు కనుక మేము వెళ్ళి మా దేవునికి బలి అర్పించటకు సెలవిమ్మని మరపెట్టుచున్నారు ఆ మనుషుల చేత ఎక్కువ పని చేయింపవలను దానిలో వారు కష్టపడవలను అబద్ధపు మాటలను వారు రక్ష పెట్టకపోడలను కాబట్టి ప్రజలు కార్యనియామకులను వారి నాయకులను పోయి ప్రజలను చూచి నేను మీకు గడ్డి ఇయ్యను మీరు వెళ్ళి మీకు గడ్డి ఎక్కడ దొరుకును అక్కడ మీరే సంపాదించుకొని అయితే మీ పనిలో ఏమాత్రమును తక్కువ చేయబడదని ఫరో సెలవిచ్చని అప్పుడు ప్రజలు గడ్డికి మారుగా కొయ్యి కాలు కూర్చుటకు ఐగుప్త దేశం అన్నంతటను చెదిరిపోయారు మరియు కార్యనియామకులు వారిని త్వరపెట్టి గడ్డి ఉన్నప్పటి వలనే ఏనాటి పని ఆనాడే ముగించుడని ఫరో కార్యనియామకులకు తాము ఇస్రాయేలీలో వారి మీద ఉంచిన నాయకులను కొట్టి ఎప్పటి వలె మీ లెక్క చొప్పున ఇటుకలను నిన్న నేడు మీరు ఎలా చేయించలేదని అడుగగా ఇష్రాయేలీల నాయకులు ఎద్దుకు వచ్చి తమ దాసులు ఎడల తమ కిట్లు జరిగించుచున్నారు తమ దాసులకు గడ్డి నీయరు అయితే ఇటుకలు చేయడని మాతో చెప్పుచున్నారు చిత్తగించు వారు తమరి దాసులను కొట్టుచున్నారు అయితే తప్పిదము తమరు ప్రజల ఎందే ఉన్నదని మర్రపెట్టిరి అందుకతడు మీరు సోమరులు మీరు సోమరులు అందుచేత మేము వెళ్ళి ఎహోవాకు బలులర్పించుటకుడు సెలవిమ్మని మీరు అడుగుచున్నారు మీరు పొంది పని చేయుడి గడ్డి మీకు ఇయ్యవడదు అయితే ఇసుకల లెక్క మీరప్పగింపక తప్పదని చెప్పింది మీ ఇటుకల లెక్కలో ఏమాత్రమును తక్కువ చేయవద్దు ఏనాటి పని ఆనాడే చేయవలెనని రాజు సెలవీయ ఇష్రాయేలియులు నాయకులు తాము దురవస్థలో పడి ఉన్నట్లు తెలుసుకొని వారు యుద్ధ నుండి బయలుదేరి వచ్చిచూ తమ్మును ఎదుర్కొంటకు దారిలో నిలిచి ఉన్న మోషే అహరూనులను కలుసుకొని యహోవా మిమ్మల్ని చూచి న్యాయము తీర్చునుగాక ఫరో ఎదుటను అతని దాసుల ఎదుటను మమ్మను అసహ్యులనుగా చేసి మమ్ము చంపుటికై వారి చేతికి కడ్గమిచ్చితరని వారితో అనగా మోషే యహోవా ఎద్దుకు తిరిగి వెళ్ళి ప్రభువ నీవేళ ఈ ప్రజలకు కీడు చేసివి నన్నేల పంపితివి నేను నీ పేరట మాటలాడుటకు ఫరోహెత్తుకు వచ్చినప్పటి నుండి అతడు ఈ జనులను కీడు చేయుచున్నాడు నీ జనులను నీవు విడిపింపను లేదను